హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం నీ మనసు నాకు తెలుసు పార్ట్ థర్డ్లోకి వెళ్ళిపోయాం. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. నిన్న మనం సెకండ్ దానిలో ఏం చేసుకున్నాం, ఏం చెప్పాము? National security strategy in peace and వార్లో PhD చేసిన చైతన్య జగన్నాథం నివేదితలకు తను ఆత్మహత్య ఏది చేయలేదని చెప్తాడు. ఢిల్లీలో ప్రధానమంత్రి ఆఫీస్లో జరిగిన మీట్కి, హైదరాబాద్లోని రోడ్డు మీద జరిగిన యాక్సిడెంట్కి చైతన్యకు కార్యకారణ సంబంధం ఉంది. ఓ యువతి చిలుకలూరి బాలాజీని దర్శించుకొని వస్తూ తన కారుతో ముందు వెళ్తున్న కారుని డాష్ ఇస్తుంది. ఆ ప్రమాదంలో కారు నడుపుతున్న యువతి మరణిస్తుంది. ఆ యువతి భర్త, ఇద్దరు పిల్లలు ఆ ప్రమాదం నుండి సేవ్ అవుతారు. తన వల్ల జరిగిన నష్టానికి బాధపడుతూ బెడ్ మీద ఉన్న అతన్ని చూసేందుకు వెళుతుంది ఆ యువతి. మోహన్, చైతన్య ఇద్దరు రూమ్మేట్స్. professor చావ్లా చైతన్యను ఆగ్రా వెళ్ళమని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, చావ్లా గారు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళమనేటప్పటికే బిత్తరపోతాడు. ఎందుకంటే చలి చంపేస్తుంది, ఈ టైంలో వెళ్ళాలా అని. హైదరాబాద్ నుంచి ఒక గెస్ట్ వస్తున్నారు, ఆమెకి Taj Mahal చూపించటానికి తీసుకువెళతావని నిన్ను రమ్మన్నాను ఈరోజు ఉదయం. కానీ ఆమె వస్తున్న ట్రైన్ లేట్ అయిందట. ఢిల్లీకి వచ్చి మళ్ళీ ఆగ్రా వెళ్ళడానికి సమయం వృధా అవుతుందని ఆమెని ఆగ్రాలోనే దిగిపోమ్మన్నాను. ఆమె వచ్చే రైలు ఆగ్రా స్టేషన్కి మధ్యాహ్నం 1 గంటకి చేరుకుంటుంది. నువ్వు వెంటనే బయలుదేరి ఆగ్రా స్టేషన్కి వెళ్ళి ఆవిడని రిసీవ్ చేసుకుని ఆవిడకు Taj Mahal చూపించి ఢిల్లీకి తీసుకొని రావాలి. చైతన్యకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు చావ్లా గారు చెప్పింది విని. బయలుదేరకుండానే వెన్నులోంచి వణుకు వచ్చినట్టు అనిపించింది. ఆమె కూడా ఢిల్లీ వస్తే ఇద్దరికి నా కారు ఇచ్చి ఆగ్రా పంపుదాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ ఒక్కడికి కారు ఎందుకు దండగా అని అన్నాడు చావ్లా గారు. నువ్వు బస్సులో వెళ్ళి వచ్చేటప్పుడు ఇద్దరు ట్యాక్సీ ఎంగేజ్ చేసుకుని వచ్చేయండి. అది చెబుదామని నీకు ఫోన్ చేశాను. నువ్వు కొంచెం తొందరగా బయలుదేరాలి అన్నాడు professor చావ్లా చైతన్యని తొందర పెడుతూ. అలాగే సార్ అన్నాడు చైతన్య అనడానికి ఇంకేమీ లేకపోవడంతో.
ఆమె ఫోన్ నెంబరు నీకు మెసేజ్ ఇచ్చాను. ఆమెతో టచ్లో ఉండు. రైలు ఆగ్రా చేరుకునే లోపలే నువ్వు ఆగ్రా స్టేషన్కి వెళ్ళి సిద్ధంగా ఉండాలి. ఏమైనా ఇబ్బంది వచ్చినా, నీకేమైనా సందేహాలు వచ్చినా నాకు ఫోన్ చేయి. ఆమెకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా Taj Mahal చూపించి ఢిల్లీకి తీసుకురా. మరో 2 నిమిషాలు ఆయనతో మాట్లాడి నువ్వు బస్ ఎక్కగానే నాకు ఒకసారి ఫోన్ చేసి చెప్పు అని ఫోన్ పెట్టేశాడు professor చావ్లా. ఏమిటి మీ professor గారు మళ్ళీ ఏదో పని అంటగట్టినట్టున్నారు అన్నాడు మోహన్. మామూలే, ఆయనకి తెలిసిన వాళ్ళు ఎవరో వస్తున్నారట. ఆగ్రా వెళ్ళి వాళ్ళకి Taj Mahal చూపించి తీసుకురావాలన్నారు అని చెప్పాడు. మోహన్ పకపకా నవ్వేశాడు. ఇది ఎన్నోసారి నువ్వు professor గారి చుట్టాలని తీసుకొని తాజ్మహల్కి వెళ్ళడం అని అడిగాడు. చైతన్య మాట్లాడలేదు. professor చావ్లా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడల్లా వాళ్ళకి ఢిల్లీలోని వివిధ ప్రదేశాలు Taj Mahal చూపించడానికి తన దగ్గర రీసెర్చ్ చేస్తున్న చైతన్యని యథేచ్ఛగా ఉపయోగించుకుంటూ ఉంటాడు చావ్లా గారు. చైతన్యకి Taj Mahal అంటే చాలా ఇష్టం. ఢిల్లీకి వచ్చిన వెంటనే మొదటి ఆదివారం మోహన్ని తీసుకొని ప్రత్యేకంగా ఆగ్రా వెళ్ళాడు Taj Mahal చూడ్డానికి. అది గుర్తు చేస్తూ నవ్వుతూ అన్నాడు మోహన్. ఇలా ఇన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుందని ముందే తెలిస్తే ఆ రోజు బలవంత పెట్టి నన్ను Taj Mahal దగ్గరికి తీసుకొని వెళ్ళి ఉండేవాడివి కాదు కదరా అని అన్నాడు. అవును మోహన్ అంటూ చైతన్య కూడా నవ్వుతూ ఆ రోజుని గుర్తు తెచ్చుకున్నాడు. ఆ professor గారింటికి వచ్చే చుట్టాల పుణ్యమా అని Taj Mahal దగ్గర గొడుగులు, ఫోటో ఆల్బములు పట్టుకొని తిరిగే గైడ్ల కన్నా నీకే ఎక్కువ తెలిసిపోయిందేమో Taj Mahal గురించి అని అన్నాడు. అసలు ఆయనకి నీకు డాక్టరేట్ ఇప్పిస్తారో లేక Taj Mahal దగ్గర గైడ్ని చేసేస్తారో నాకు సందేహంగా ఉంది మళ్ళీ నవ్వుతూ అన్నాడు మోహన్. ఊరుకో, ఏదో సాయం అని అడిగారు కదా అని చాలా తేలిగ్గా మాట్లాడకూడదు అన్నాడు చైతన్య. దీన్ని సాయం చేయమని అడగడం అనరు, వాడుకోవడం అంటారు. ఇంతకీ వస్తున్నది ఎవరు అనేసి అడిగాడు. ఎవరో మీనాక్షి అట అనేసి అన్నాడు చైతన్య. మీనాక్షి కౌర్ అనుమానంగా అడిగాడు మోహన్. చైతన్య చిన్నగా నవ్వాడు. మీనాక్షి కౌర్ కాదు, ఒట్టి మీనాక్షి. ఆమె చావ్లా గారి రిలేటివ్ కాదు, స్నేహితురాలట. మా డిఫెన్స్ అకాడమీకి వస్తున్న అతిథి. అకాడమీ విద్యార్థులకు గెస్ట్ లెక్చర్లు ఇవ్వటానికి పిలిచారట. తెలుగామె, అందుకే నిన్ను పంపుతున్నాను అన్నారు అని చెప్పాడు. వయసెంతట అని అడిగాడు మోహన్. అది అడగాలన్న ఆలోచన నాకు రాలేదు. బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు చైతన్య. ఆ professor చావ్లా గారి స్నేహితురాలు అకాడమీలో గెస్ట్ లెక్చరర్ ఇవ్వడానికి వస్తుందనగానే అర్థమవుతుందిగా, ఇంకా వయసు అడగటం ఎందుకులే చిన్నగా నవ్వుతూ అని టేబుల్ మీద ఉంచిన చైతన్య cell చూసి, ఇంతకీ నా ధనుర్మాసం ఏమైనట్టు? మళ్ళీ తన సెల్ ఫోన్ కోసం వెతకడం మొదలుపెట్టాడు మోహన్. చైతన్య తయారయ్యి బయటికి వచ్చేసరికి దిగులుగా ల్యాప్టాప్లో గూగుల్ సెర్చ్ ఇంజన్లో ఏదో వెతుకుతున్నాడు మోహన్. ఏమైంది, ధనుర్మాసం దొరికిందా అంటూ షూకి లేసులు బిగించుకుంటూ అడిగాడు చైతన్య. లేదు, సెల్ ఫోన్ దొరికింది అన్నాడు మోహన్ దిగులుగానే. మరి ధనుర్మాసం గురించి కనుక్కున్నావా అన్నాడు చైతన్య. మన తెలుగు మాస్టరు క్రితం సంవత్సరమే చచ్చిపోయారు కదా, ఆ సంగతి సెల్ ఫోన్ దొరికాక గుర్తొచ్చింది, అందుకే గూగుల్లో చూస్తున్నాను ల్యాప్టాప్ నుంచి తలెత్తకుండానే అన్నాడు మోహన్. చైతన్యకి నవ్వొచ్చింది. అతన్ని ఇంకా ఏడిపించటం ఇష్టం లేక అన్నాడు, మేధావులకి ఎక్కువ సందేహాలు ఉండటం దేశానికి మంచిది కాదు. కాలాన్ని కొలిచేందుకు మనం అనేక కొలమానాల్ని వాడతాం. వాటిల్లో చంద్రమాన, సౌరమానాలు ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చంద్రమానమని లెక్కిస్తారు. సూర్యుడు ధనురాశిలో ఉన్న మాసాన్ని ధనుర్మాసం అంటారు. తెలుగులో మనం వాడుకలో చెప్పుకునేవి చంద్రమాన మాసాలు కనుక సూర్యమాన మాసమైన ధనుర్మాసం అందులో ఉండదు అని చెప్పాడు. మోహన్ ఆశ్చర్యంగా చూశాడు చైతన్య వంక. ఇన్ని విషయాలు తెలిసిన నీకు మీ professor చావ్లా గారికి తెలివిగా ఎదురు చెప్పడం తెలియదా? ఇంత చలిలో బయలుదేరి అంత దూరం వెళ్ళటం ఎందుకు అన్నాడు. చైతన్య నవ్వాడు. చలిలో వెళ్తున్నది ఆ చావ్లా గారికి ఎదురు చెప్పడం తెలియక కాదు, ఇష్టం లేక. చలిలో వణుక్కుంటూ మహాసముద్రం లాంటి ISBT interstate bus టెర్మినల్లో ఆగ్రా వెళ్లే బస్సుని వెతికి పట్టుకొని ఎక్కాడు చైతన్య. బస్ ఎక్కగానే professor చావ్లాకి ఫోన్ చేసి చెప్పాడు. బస్ బయలుదేరి అరగంటైనా కాకుండానే చావ్లా సెల్ ఫోన్ నుంచి మెసేజ్ వచ్చింది, వేర్ are you అని. I am in the bus అని రిప్లై ఇవ్వాలనిపించింది చైతన్యకి. కోపాన్ని కంట్రోల్ చేసుకొని బస్ అప్పుడే సిటీ పొలిమేర్లను దాటిందని మెసేజ్ ఇచ్చాడు. అలా అరగంటకి అరగంటకి ఆయన నుంచి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. చైతన్య రిప్లైలు ఇస్తూనే ఉన్నాడు. దారిలో మీనాక్షి ఫోన్ నెంబర్కి కాల్ చేయడానికి 4-5 సార్లు ప్రయత్నం చేశాడు చైతన్య. కానీ లైన్ దొరకలేదు. professor చావ్లా చాదస్తం సంగతి తెలుసు కనుక ఆ విషయాన్ని కూడా మెసేజ్ ద్వారా చెప్పాడు. Why are you not getting her number అని మళ్ళీ మెసేజ్ వచ్చింది చావ్లా దగ్గర నుంచి.
మీరు ఒకసారి ప్రయత్నించండి సార్ అని మెసేజ్ ఇచ్చాడు. I'm continuously trying but not getting అని రిప్లై వెంటనే వచ్చింది. చైతన్యకు ఒళ్ళు మండింది. ఆమె నెంబరు ఆయనకి దొరకనప్పుడు తనకెలా దొరుకుతుంది? అలాంటప్పుడు why are you not getting her number అని తనకు మెసేజ్ ఇవ్వటం ఎందుకు? రీసెర్చ్ విద్యార్థి అంటే professor గారు చెయ్యలేని పనులన్నింటినీ చెయ్యాలని అర్థమా? పళ్ళు నూరుకుంటూ maybe this train is out of the coverage area అని మళ్ళీ మెసేజ్ ఇచ్చాడు. Maybe but don't stop trying అని ఆయన నుంచి రిప్లై వచ్చింది. చేసేది లేక ఎస్ సార్ అని టైప్ చేసి ఆయనకి మెసేజ్ పంపించాడు. కొద్దిసేపు అయిన తర్వాత నీ బస్సు ఎందుకంత స్లోగా వెళ్తుంది అని మెసేజ్ వచ్చింది ఆయన దగ్గర నుంచి. తల కొట్టుకున్నాడు. అతడికి cell ఫోన్లో చిన్న చిన్న అక్షరాలు ఉన్న కీబోర్డు మీద టైప్ చేస్తూ మెసేజ్ ఇవ్వాలంటే చెడ్డ చిరాకు వచ్చేస్తుంది చైతన్యకి. కుదుపుతున్న బస్సులో కూర్చొని చలికి కొంగర్లు పోతున్న వేళ్లతో లవ్వర్తో చాట్ చేస్తున్నట్టుగా ఆయనతో మెసేజ్ల ద్వారా మాట్లాడటం చాలా అసహనంగా అనిపిస్తుంది. అసలు మీరు కూడా నాతో పాటు వచ్చి ఉంటే బాగుండేది, అప్పుడైతే ఇద్దరం ఉండేవాళ్ళం కనుక కారు దండగని మీకు అనిపించేది కాదు, ఈ పాటికి ఆగ్రా చేరిపోయి ఉండేవాళ్ళం అన్న మెసేజ్ని కీబోర్డు మీద టైప్ చేసినట్టుగా ఊహించుకున్నాడు. ఆగ్రాలో బస్సు దిగేసరికి సూర్యుడు కొద్ది కొద్దిగా కనిపిస్తున్నాడు. చైతన్యకి రిలీఫ్గా అనిపించింది. ఫోన్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ బస్టాప్ బయటికి నడుస్తుంటే జేబులోని అతడి cell ఫోన్ మోగింది. cell స్క్రీన్ మీద డిస్ప్లేలో ఒక నెంబరు వెంటనే గుర్తుపట్టాడు అతడు. అప్పటిదాకా తను ప్రయత్నించిన మీనాక్షి నెంబర్ అది. ఆత్రంగా ఫోన్ ఎత్తి హలో మేడం అన్నాడు. అతడంత వేగంగా ప్రతిస్పందిస్తాడని ఊహించినట్టుగా అటు నుంచి ఒక్క క్షణం మౌనం. తర్వాత హలో హలో మేడం వినిపిస్తుందా అని చైతన్య ఆతృతగా అడిగాడు. అతడి ఆతృతలో అర్థం లేదు. ఎందుకంటే ఫోన్లో ఆమెతో మాట్లాడుతుండగానే మరో కాల్ వెయిటింగ్లో ఉందని చెబుతూ పదే పదే ఫోన్లో బీప్ మన్న సౌండ్లు వినిపిస్తున్నాయి. డిస్ప్లేలో చూడక్కర్లేదు, వెయిటింగ్లో ఉన్న ఆ కాలు professor చావ్లా దగ్గర నుంచి అని ఖచ్చితంగా చెప్పగలడు అతడు. నేను మీనాక్షిని మాట్లాడుతున్నానండి, వీణ మీటినట్లుగా ఉన్నది ఆ స్వరం వినిపించింది అవతల పక్క నుంచి. ఒక్క క్షణం తనేం వింటున్నాడో అర్థం కాలేదు చైతన్యకి. professor చావ్లా స్నేహితురాలికి అంత మధురమైన కంఠస్వరం ఉంటుంది అని అతడు ఊహించని విషయం. హలో, వింటున్నారా? మళ్ళీ వీణ మీటినట్టు స్వరం. ఆ మాటలకి అతనికి అపశృతిలా అనిపించింది మధ్యలో బీప్ బీప్ అనే వెయిటింగ్ కాలు శబ్దాలు. ఒక్క నిమిషం, మా చావ్లా గారు ఫోన్ చేస్తున్నట్టున్నారు, మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అని చెప్పాలనుకుని నిగ్రహించుకున్నాడు. మీరు హైదరాబాద్ నుంచి వచ్చిన మీనాక్షి గారేనా అని అన్నాడు చైతన్య. అవునండి, ఆ మీనాక్షినే. professor చావ్లా గారు ఇచ్చారు నాకు మీ నెంబర్. బీప్ బీప్ అని మళ్ళీ వినిపించింది అవతల వైపు నుంచి. అమ్మయ్య, ఉదయం నుంచి నెంబర్ దొరక్క నేను మా professor గారు తెగ కంగారు పడుతున్నాం అన్నాడు చైతన్య ఆనందంగా. అదేంటండి, నా నెంబర్ చావ్లా గారి దగ్గర ఉంది కదా, మీకు కూడా ఇచ్చి పంపించానన్నారాయన, ఎక్కడ పారేసుకున్నారు? మళ్ళీ మధ్యలో బీప్ బీప్. చైతన్య నవ్వాడు. మాకు దొరకనిది మీ నెంబర్ కాదండి, మీ ఫోన్కి కనెక్షన్ అన్నాడు. ఓ అదా అంటూ మళ్ళీ వీణని మీటింది ఆమె. వెను వెంటనే అపశృతిలో ఉన్న పక్క వాయిద్యాల్లా బీప్ బీప్ మన్న శబ్దాలు, ఏదో సీక్రెట్ ఏజెంట్లు మాట్లాడుకుంటున్నట్టు ప్రతి మాట ముందు తర్వాత ఇలా బీప్ బీప్ అంటూ మాట్లాడుకోవటం ఇబ్బందిగా అనిపించింది అతడికి. ఒక్క నిమిషం అండి, వేరే లైన్లో మా professor ఉన్నారు, మీ నెంబర్ నాకు కనెక్ట్ అయిందన్న సంగతి ఆయనకి చెప్పేసి వెంటనే మళ్ళీ మీకు కాల్ చేస్తాను అంటూ ఆమెని కాల్ వెయిటింగ్లో ఉంచి professor చావ్లాకి విషయం రెండు ముక్కల్లో వివరించి చెప్పాడు. ఆయన సరేనని ఫోన్ పెట్టేశాడు. ఫోన్లో బీప్ బీప్ శబ్దాలు ఆగిపోయాక రిలీఫ్గా అన్నాడు చైతన్య ఆమెతో. ఇంతకీ ఎక్కడున్నారండి మీరు? రైలు ఆగ్రా స్టేషన్ చేరుకుందా అని అడిగాడు. మా రైలు ఆగ్రా చేరుకొని అరగంట అయింది. మీకు ఫోన్ చేస్తుంటే లైన్ దొరకటం లేదు, ఏం చేస్తున్నారు అనేసి అడిగింది. మా professor గారితో వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నాను గొణుగుతున్నట్టు అన్నాడు చైతన్య. ఏమిటి, బస్లో ఉన్నాను కదా, సిగ్నల్ దొరకుండదు, ఇంతకీ మీరు ఎక్కడున్నారు అన్నాడు. ఆమె గొంతు వింటుంటే అతడికి ఎన్నో సందేహాలు వస్తున్నాయి. ఆమె స్వరాన్ని బట్టి ఆమెది సుమారుగా తన వయసే ఉంటుంది అని అనిపిస్తుంది. కానీ అంత చిన్న వయసులో ఉన్న అమ్మాయి professor గారి స్నేహితురాలు ఎలా అవుతుంది? ఒక యూనివర్సిటీ విద్యార్థులకి గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి వచ్చేంత హోదా ఇంత చిన్న వయసులో ఎలా సాధించగలిగింది? ఆ సంగతి పక్కన పెడితే ఇప్పుడు తను Taj Mahal దగ్గర ఏ వయసు స్త్రీలను వెతకాలి? అసలు మోహన్ అన్నట్టుగా తను professor ని ఆమె వయసు గురించి అడగకుండా తప్పు పని చేశాడనిపించింది అతడికి ఆ క్షణంలో. టైం వేస్ట్ చేయడం ఎందుకని నేను Taj Mahal దగ్గరికి బయలుదేరిపోయాను. మీరు కూడా స్టేషన్కి రాకుండా నేరుగా Taj Mahal దగ్గరికి వచ్చేయండి, అక్కడే కలుద్దాం అని చెప్పింది ఆమె.
ఒక చిన్న ప్రశ్న సందేహిస్తూనే అడిగాడు అతను. అడగండి అని అంది ఆమె. మీరేమనుకోకపోతే మీ వయసు ఎంతో చెప్తారా? ఆ ప్రశ్న అడిగాక కానీ తనెంత అసందర్భంగా మాట్లాడాడో అర్థం కాలేదు అతడికి. ఒక్క క్షణం మౌనం. అవతల నుంచి ఎందుకు అని వినిపించింది వెంటనే. మా professor గారు మీ గురించి చెప్పారు కానీ మీ వయసెంతో చెప్పలేదు. నేను మిమ్మల్ని ఇదివరకు చూడలేదు కదా, Taj Mahal దగ్గర మిమ్మల్ని ఎలా గుర్తుపట్టడం అని అడిగాడు. అందుకు ఆమె, రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఎలా గుర్తుపడదామనుకున్నారు అని అడిగింది. ఆమెకి కోపం వచ్చిందన్న సంగతి అర్థమైంది అతడికి. రైల్వే స్టేషన్లో కన్నా Taj Mahal దగ్గర ఎక్కువ మంది జనం ఉంటారు. అదీ కాక రైల్వే స్టేషన్లో అయితే నేను నేరుగా మీరు దిగే భోగి దగ్గరికే వచ్చి ఉండేవాడిని. భోగిలోంచి దిగే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళల్లో మిమ్మల్ని గుర్తుపట్టడం తేలికై ఉండేది నాకు అంటూ లంబకోణ త్రిభుజాన్ని గుర్తించడం ఎలా అన్న ప్రశ్నకి 7వ తరగతి చదివే విద్యార్థి జవాబు చెప్పినట్టు సిన్సియర్గా చెప్పాడు మన చైతన్య. మీకు నన్ను గుర్తించాల్సిన శ్రమ లేదులేండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టగలను. చావ్లా గారు నాకు మీ ఫోటోని MMS పంపించారు అని అంది. ఆ చావ్లా గారి cell ఫోన్ని తీసుకెళ్లి గోడకేసి కొట్టాలనిపించింది అతడికి. నేను ఆల్రెడీ Taj Mahal దగ్గరికి చేరుకున్నాను, మీరు కూడా వచ్చేయండి అని చెప్పి ఆమె ఫోన్ పెట్టేసింది. మళ్ళీ చావ్లా నుంచి ఫోన్ రాకుండా ఆటో ఎక్కాలన్న ఉద్దేశంతో పరుగులాంటి నడకతో బయటకు నడిచి Taj Mahal చేరుకోవటానికి ఆటో ఎక్కాడు చైతన్య. Taj Mahal చూడ్డానికి వచ్చావా బాబు? షేరింగ్ ఆటోలో పక్క సీట్లో కూర్చున్న మాసిపోయిన కోటేసుకున్న ముసలాయన పలకరించాడు. అతడి వైపు చూసి ఓ వెర్రి నవ్వు నవ్వాడు చైతన్య. ఇదే మొదటిసారా? అతడు ఉద్వేగాన్ని గమనించినట్టుగా అన్నాడా ముసలాయన నవ్వుతూ. ఆ నవ్వు అతడి నోట్లో రెండు పళ్ళు మాత్రమే ఉన్నాయన్న రహస్యాన్ని వెల్లడి చేసేలా విశాలంగా ఉంది ఆ నవ్వు. చైతన్యకి భయమేసింది. అలాంటి ముసలి వాళ్ళని ఆగ్రాలో చాలా మందిని చూశాడు. మొదటిసారి కాదంటే ఇంతకుముందు ఎప్పుడు వచ్చావు అని అడుగుతాడు. అవునంటే Taj Mahal చరిత్ర చెప్పడం మొదలు పెడతాడు. అందుకే అవును కాదు అన్నట్టు తల ఊపాడు. ఇప్పుడు అతడి ఉద్వేగానికి కారణం Taj Mahal చూడబోవటం కాదు. ఇప్పటికే గంట ఆలస్యమైపోయింది. ఆ మీనాక్షికి ఏ ఇబ్బంది లేకుండా Taj Mahal చూపించి రమ్మని చావ్లా గారి ఆర్డరు. తను సరైన సమయానికి వెళ్ళగలడా లేదా, ఆమెని కనిపెట్టి ఆమెకి Taj Mahal ని చూపించి క్షేమంగా ఢిల్లీ చేర్చగలడా లేదా అన్న టెన్షన్లో ఉన్నాడు.
దాన్ని ఆ ముసలాయన Taj Mahal చూడబోయే ఉద్వేగంగా అపార్థం చేసుకుంటున్నాడు. ఆ ముసలాయన బారి నుంచి తప్పించుకోవడం ఎలా అని ఆలోచిస్తుంటే దేవుడు వరమిచ్చినట్టుగా మోహన్ నుంచి ఫోన్ వచ్చింది. ఆగ్రా చేరుకున్నావా? professor గారి స్నేహితురాలు కనిపించిందా అని అడిగాడు మోహన్. చైతన్య అతడికి జరిగినది తెలుగులో చెప్పాడు. ఆ మీనాక్షి వయసెంతో ముందే చావ్లా గారిని అడిగి ఉంటే బాగుండేది కదా అన్నాడు మోహన్. ఆయన వయసు అడగగానే కోపం వచ్చిందంటే ఆమె వయసులో ఉన్న అమ్మాయి అయ్యి ఉండదు. కానీ మాటని బట్టి చూస్తుంటే మాత్రం అలా అనిపించటం లేదు. లతా మంగేష్కర్ పాటలు విన్నావా నువ్వు? ఆవిడ వయసు ఎంతో తెలుసా? కొంతమంది గొంతులకి ముసలితనం రాదు అని అన్నాడు మోహన్. అంతేనంటావా అని అడిగాడు చైతన్య. అలాగని కూడా ఖచ్చితంగా చెప్పలేము. professor చావ్లా గారు ఆమె గురించి అంత శ్రద్ధ తీసుకోవడాన్ని, ఆమె ఫోటోని నీకు పంపకుండా నీ ఫోటో ఆమెకి పంపడాన్ని చూస్తుంటే ఆమె వయసులో ఉన్న అమ్మాయి ఏమోనన్న సందేహం కూడా వస్తుంది. మోహన్ ఎప్పుడూ అంతే, ఏ విషయాన్ని ఖచ్చితంగా చెప్పడు. అదే నిజమైతే ఒక అందమైన అమ్మాయితో కలిసి Taj Mahal ప్రాంగణంలో విహరించే అవకాశాన్ని నీకు కల్పించి ఇన్నాళ్ళు ఆయనకి చేసిన సేవలకి professor చావ్లా గారు నీ రుణాన్ని తీర్చుకున్నట్టు అనుకోవచ్చు అని కూడా అన్నాడు మోహన్. నీ వాక్యాన్ని కొద్దిగా సవరించి అందమైన గొంతున్న అమ్మాయి అని అను. అందమైన గొంతున్న అమ్మాయి, అమ్మాయిలందరూ అందంగా ఉండాలన్న రూల్ లేదు కదా అని అన్నాడు. మోహన్ నవ్వాడు. ఆ మీనాక్షి ఆవిడ కాకుండా అమ్మాయే కావాలని, అందమైన అమ్మాయే కావాలని కోరుకుంటున్నాను. ఒక అందమైన అమ్మాయితో కలిసి Taj Mahal చూడబోతున్నందుకు నీకు శుభాకాంక్షలు చెప్పాడు మోహన్. చైతన్య తల కొట్టుకున్నాడు. దీనికన్నా ఆ ముసలతని దగ్గర Taj Mahal గొప్పతనం గురించి లెక్చర్ వినడం నయ్యం అనిపించింది అతడికి ఆ సమయంలో. ఇప్పుడు నా టెన్షన్ ఆమె అందం గురించి కాదురా బాబు, రైల్వే స్టేషన్కి టైంకి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు Taj Mahal దగ్గర వేల కొద్ది సందర్శకులు ఉంటారు. ఆ జనంలో ఆ మీనాక్షి గారు నాకు దొరకకపోతే చావ్లా గారికి నేనేం సమాధానం చెప్పాలా అని భయంగా ఉంది అనేసి అన్నాడు. అదేమంత పెద్ద కష్టం కాదులే, ఆమె దగ్గర నీ ఫోటో ఉంది, నీ దగ్గర ఆమె cell నెంబర్ ఉంది అన్నాడు మోహన్. చైతన్య Taj Mahal దగ్గరికి చేరుకునేసరికి ఎప్పటిలాగే అక్కడ వాతావరణం సందడిగా ఉంది. పర్యావరణ కాలుష్యం అంటి Taj Mahal అందం పాడైపోకూడదు అన్న ఉద్దేశంతో ముఖద్వారానికి 500 మీటర్ల దూరం వరకు పెట్రోలు, డీజిల్తో నడిపే వాహనాలను అనుమతించరు. కనుక పార్కింగ్ దగ్గర నుంచి Taj Mahal ద్వారం వరకు టూరిస్టులను తీసుకువెళ్ళడానికి బ్యాటరీ కార్లు, ఒంటె బళ్ళు బారులు తీరి నిల్చున్నాయి పార్కింగ్ దగ్గర. మొదటిసారి Taj Mahal చూడటానికి మోహన్తో వచ్చినప్పుడు ఒంటె బళ్ళని చూసి ముచ్చటపడి దాంట్లో ఎక్కి వెళ్ళాడు చైతన్య. ఇలా ఎక్కించుకొని అలా 2 నిమిషాలు కాకుండానే దింపేసి 100 రూపాయల దక్షిణ తీసుకున్నాడు బండివాడు. నడవాల్సిన దూరం అర కిలోమీటరే అన్న విషయం తెలియని టూరిస్టులు ఒంటె బళ్ళ వాళ్ళని, బ్యాటరీ కార్ల వాళ్ళని బేరాలాడుతున్నారు. చైతన్య వాళ్ళని ఎవ్వరినీ పట్టించుకోకుండా జేబులో చేతులు పెట్టుకొని అలవాటైన దారి గుండా నడక ప్రారంభించాడు. Taj Mahal ఆవరణలోకి వెళ్ళడానికి 4 ద్వారాలు ఉంటాయి. టూరిస్టులు Taj Mahal లోనికి వెళ్ళడానికి సాధారణంగా తూర్పు, పడమర ద్వారాల గుండా అనుమతిస్తారు. జనం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు దక్షిణ ద్వారం గుండా కూడా టూరిస్టులని లోపలికి పంపిస్తారు. నాలుగో ద్వారాన్ని కేవలం విఐపీలు వచ్చినప్పుడే తెరుస్తారు. చూస్తుంటే అక్కడ రద్దీ బాగానే ఉన్నట్టు కనిపించింది చైతన్యకి. 3 ద్వారాల గుండా టూరిస్టులు లోపలికి వెడుతున్నారు. తను కలవాల్సిన మీనాక్షి ఏ ద్వారం దగ్గర ఉండి ఉంటుంది? జేబులోంచి cell ఫోన్ తీసి ఆమె నెంబర్కి డయల్ చేశాడు. మీరు ప్రయత్నిస్తున్న వినియోగదారుడు ప్రస్తుతం స్పందించటలేదు అని వాయిస్ వినిపించింది. లేదా కవరేజ్ ఏరియాలో లేరు, దయచేసి మరోసారి ప్రయత్నించండి అన్న సందేశం తెలుగులో వినిపించింది. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి మంచి అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలానే ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే కథలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, మీ వాళ్ళకి ఎవరికైనా ఈ కథని షేర్ చేయొచ్చు, ఓకేనా? అలా కూడా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చిన్న లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయొచ్చు, ఓకేనా? Thanks for the watching.